నమస్తే, welcome to Frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించిన మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే Varma.
Sir, I A S versus T D P M P వివాదం, చంద్రబాబు నాయుడు గారు దీని మీద విచారణ కూడా ఆదేశించడం, మొన్న ఏదో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆ ముందు రోజు ఈవిడ వెళ్ళినట్టు, చంద్రబాబు నాయుడు గారిని కలుసుకోవడానికి ఆవిడ శబరి అక్కడికి వెళ్ళినట్టు, ఐఏఎస్ ఆఫీసరు ఆవిడ మీద కొద్దిగా ఏదో సీరియస్గా మాట్లాడినట్టు, ఆవిడ చెప్పు తీసి తీస్తాను అని కూడా అన్నట్లుగా వస్తున్న ప్రచారం.
మొత్తానికి ఒక వివాదం అయితే జరిగింది. జరిగినట్టుగా అందరూ అనుకూల ప్రతికూల ఇంగ్లీషు తెలుగు అందరూ కూడా రాశారు, సమాచారం కూడా వస్తుంది. అది కూడా గిరీష్ మిశ్రా, కార్తీక్ మిశ్రా, సారీ కార్తీక్ మిశ్రా లోకేష్కు కొంచెం సన్నిహితుడు లేకపోతే అని కూడా పేరున్న వ్యక్తి. ఇప్పుడు అంత స్థాయిలో ఎందుకు ఎంపీ గారు రియాక్ట్ అయ్యారు, లేకపోతే ఆమె ఏకవచనం వాడారని ఆయన మళ్ళీ ఆయన కూడా సీరియస్ అయ్యారు. సరే, ఆయన ఏకవచనం వాడారన్నని ఆమె సీరియస్ అయ్యారని, ఇవన్నీ కూడా వాస్తవంగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ మధ్య రాకూడదు. కొన్ని సందర్భాల్లో అధికారులు వాళ్ళకి ఇచ్చిన అదే ఆదేశాల ప్రకారం కొంచెం ఆగండి అనేదో అన్నట్టున్నాడు ఆయన. ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారని నేను మర్యాదగా కర్టసీ కాల్ కోసం వచ్చానంటే ఆయన కొంచెం అక్కడ జరిగిందని. అంటే ఆ తర్వాత చంద్రబాబు దీని మీద విచారణకు ఆదేశించారని కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్తుంది, నేను కాదు చంద్రబాబు. అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఈ ఇతర ఎంపీలు కూడా కొంచెం ఆమెకు మద్దతుగా వచ్చారు, ఆయన సరిగా వ్యవహరించలేదు, అలా మాట్లాడి ఉండకూడదన్నారని ఈ స్టోరీస్ చెప్తున్నాయి. ఇది నిజంగా దురదృష్టకరమైంది. పైగా దేశ రాజధానిలో ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న సమయంలో ఇది జరిగింది. చంద్రబాబు ప్రత్యేకించి వెళ్ళారు కాబట్టి ఇక్కడ ఒక అసహనం ఏదో పేరుకుపోయినట్టయితే కనిపిస్తుంది బ్యూరోక్రాట్స్కు ఎంపీలకు మధ్యలో. దీనికి రిలేటెడ్గా నేను తర్వాత కూడా ఇంకో టాపిక్ కూడా మీకు చెప్తాను, దీనికి సంబంధించే ఉంది అది కూడా, చంద్రబాబు వ్యాఖ్యలతో కూడా ఉంది అది. అయితే ఈ స్థాయిలో మటుకు మీరు మీరు అన్నదైతే నేను వింటున్నాను. దీన్ని ఆధారం చేసుకొని ఈరోజు వాళ్ళు సాక్షిలో చాలా సుదీర్ఘమైన కథనం ప్రచురించారు. వాస్తవంగా ఐపీ ఐఏఎస్లకు ఎంపీలకే కాకుండా జనసేనలో టీడీపీ జనసేన ఎంపీలు వాళ్ళకు వాళ్ళకు మధ్యలో ఉన్నది, ఇలా టీడీపీలోనే వాళ్ళకు వాళ్ళకు మధ్యలో ఉన్నది, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి థింగ్స్ are not well. ఈ ఘటన ఇట్లాంటివి తప్పకుండా దీని మీద ముఖ్యమంత్రి కానీ పార్టీ కానీ తగిన సూచనలు, ఆమెకు పార్టీ చెప్పాలి, ఆయనకు ముఖ్యమంత్రి చెప్పాలి.
అవును.
జాతీయ స్థాయిలో ఇది ఉండకూడదు. మిగతా ఎంపీలు మద్దతు తెలిపారంటే ఖచ్చితంగా వాళ్ళకు కొంచెం అన్రెస్ట్ అంటారే, ఏంటి పద్ధ పద్ధతి బాగాలేదని. సో ఇదే కాకుండా ఇంకా రెండు మూడు ఉన్నాయి ఇలాంటి ఉద ఉదంతాలు.
ఇలాంటివి జరగకుండా మరి చంద్రబాబు ఏం చేస్తారో చూడాలి. చిన్నబాబు కూడా ఆయనకు సన్నిహితుడని కూడా ఒక కథనం నడుస్తూ ఉంది కాబట్టి మరి క్యాజువల్గా ఎవరు ఎవరు తొందరపడినా, నీకు నాకు ఒక ఇది వచ్చింది అనుకోండి, వాళ్ళంటే పెద్దవాళ్ళు అనుకోండి, మనం మామూలు మనుషులు, జరిగి ఉండకూడదు.
అవును.
ఇది బయటికి వచ్చింది, ఎవరు ఖండించలేదు. తీవ్ర స్థాయిలో ఇలాంటి ఘటన ఇంతకుముందు లేదని కూడా చెప్తూ ఉన్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం అయితే ఇంకా సీరియస్గా ఉంది వాస్తవంగా. పేరు రాయలేదు వాళ్ళు, కాకపోతే వీళ్ళేమో పేరు రాసి, పేరు రహస్యమేగా, బహిరంగ రహస్యమే, అందులో పెద్ద దాపరికం కూడా లేదు.
అవును. అవును.
శబరి ఆమె రాజకీయ కుటుంబము, వాళ్ళ నాన్నది మా ఊరే, మా ప వాస్తవంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డిది, గార్గేపురం ఆ పక్కనే.
బైరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి.
ఇంతకు ఆ నంద్యాల అక్కడికి వచ్చేసరికి అక్కడ ఫ్రా ఫ్యాక్షన్లు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ. అటు భూమా అఖిలప్రియ అయినా ఈమెయినా అవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అది పైగా శ్రీశైలం దేవస్థానం ఉంటుంది. శ్రీశైలం మళ్ళీ అక్కడ వెంగళరెడ్డి కొడుకు ఆయన రాజశేఖర రెడ్డి, ఆయన శాసనసభ్యుడు, మళ్ళీ అవి కూడా నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో మరి ఈ అంశం వివాదాస్పదమైందే, ఎలా చేస్తారో చూడాలి. ఐఏఎస్ల ఆబి మటుకు కొంచెం అశాంతిగా అసంతృప్తిగా ఉంది. గతంలో కూడా మాట్లాడుకున్న విషయమే. అంటే గత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరినీ కొంచెం శంకించడం, లేదా ఎవరిని తీసుకున్నా కానీ లోకేష్ చంద్రబాబు సమర్థులను ఎవరిని తీసుకున్నా వీళ్ళకి అక్కడెక్కడో జగన్తో లింక్ ఉంది అని చెప్పి వీళ్ళు కథనాలు విడుదల చేయడం, అందులో కూడా ఈవెన్ తెలుగుదేశాన్ని బలపరుస్తుందని పేరున్న మీడియాలో కూడా కొంతమంది అలా కథనాలు పెడితే కొంతమంది ఇలా కథనాలు.
లింకులు ఏమైనా ఉన్నాయి?
మనం మనం చూసాం కదా, టీటీడీ ఈవో శ్యామలరావు ఏరికోరి తెచ్చి పెట్టిన పెద్ద మనిషి, మరి ఆయనకు వీళ్ళకి అస్సలు కుదరలేదు.
శ్యామలరావు
ఆయన వచ్చినప్పటి నుంచి కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. అలా జరిగి చివరికి ఆయన్ని మార్చారు. ఇప్పుడు ఎవరిని తెచ్చిపెట్టారు? జగన్ ఉన్నప్పుడు ఉన్న ఆయన్ని తెచ్చిపెట్టారు మళ్ళీ. కాబట్టి ఏం జరుగుతుంది, ఎక్కడ ఈ అశాంతికి మూలాలు ఎక్కడ? ఐఏఎస్ల పట్ల అధికార ప్రతినిధులు కొంచెం ఇదిగా వ్యవహరిస్తున్నారా? ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. ఇంకా ఇవన్నీ ప్రజల సమస్యల మీద అయితే చాలా మంచిది.
సార్.
అలాంటి ఇప్పుడు ఏ విశాఖ ఉక్కు గురించో ఘర్షణ పడితే మనం సంతోషించవచ్చు. మర్యాదలు మంచి అట్లా అంటారా? ఇంకా అవి చూద్దాం. దర్యాప్తు జరపాలంటున్నారు కాబట్టి, జర ఉత్తర్వు ఇచ్చారంటున్నారు కాబట్టి ఏం చేస్తారో చూడాలి మనం.
సార్ మరి నా తర్వాత కలెక్టర్లే అంటున్నారు. ఒక పక్క అక్కడ కలెక్టర్ వివాదం అయితే చంద్రబాబు నాయుడు గారు.
అదే నేను చెప్తుంది, చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశంలో ప్రారంభోపన్యాసం చేసి చాలా పక్కాగా షెడ్యూల్గా చేసామన్నారు. రెండు రోజులకు టాపిక్స్ డివైడ్ చేశారు. నాకు నలభై ఐదు నిమిషాలు ఇచ్చారు, నేను ఒక నిమిషం దాటాను పొరపాటున అనే మాట కూడా చంద్రబాబు వాళ్ళతో అన్నారు. అయితే అక్కడ ఆయన చేసిన అతి ముఖ్యమైనది ఏంటంటే వర్మ, దేశంలో ప్రధానమంత్రి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి, తర్వాత కలెక్టర్లే పోమన్నాడు. ఇది నిజంగా చెప్పాలంటే నేను ఇంతకుముందు చెప్పిన వార్తకు కౌంట్ రివర్స్ లాంటిది రివర్స్ లాంటిది. కలెక్టర్ ముఖ్యమంత్రి తర్వాత సారీ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి తర్వాత కలెక్టరే అనేటైతే కనుక మరి ఎంపీలము ఎమ్మెల్యేలము ఎంతెంతో ఖర్చు పెట్టి కష్టపడి రాజకీయాలు నడిపి వచ్చిన వాళ్ళ మాదంతా ఏమవుతుంది అని. మరి ముఖ్యమంత్రి గారే మొన్న ఈరోజు కూడా మీరు ప్రతిసారి రూల్స్ ప్రకారం వెళ్తే కుదరదు, బ్యూరోక్రటిక్ పద్ధతులు కాదు, మానవీయ దృష్టితో వ్యవహరించాలి అన్నది. అంటే మానవీయము రాజకీయము రెండు ఇక్కడ ఘర్షణ పడుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మేము చెప్పేవి అంటే అమరావతి నుంచి రాజధాని నుంచి టాప్ లీడర్షిప్, టాప్ ఎగ్జిక్యూటివ్ చెప్పేది మీరు చేయాలి తప్ప ఇంకో విధంగా కాదు, మీకు ఆ స్థానం ఉంటుందని ఇంకో మాట కూడా చెప్పారు ఆయన. ఐఏఎస్లు అయిన తర్వాత మీరు కలెక్టర్లు అవ్వటం అనేది మీ జీవితం అంతా గుర్తుంటుంది. నిజమే అది. చాలా సీనియర్ ఐఏఎస్లు కూడా నేను కృష్ణా జిల్లా కలెక్టర్ చేసినప్పుడు, నేను అనంతపురం చేసినప్పుడు అని చాలా ఫాండ్ మెమరీస్ లాగా వాళ్ళు చెప్పుకుంటుంటారు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్తూనే ఈ విషయంలో మటుకు చాలా కీలకంగా ఆయన చెప్తూ వచ్చారు. మరి ఢిల్లీలో జరిగిన దానికి అమరావతిలో జరిగిన దానికి మధ్యలో కనుక మనం చూస్తే ఐఏఎస్లకు ఆల్అవుట్ అథారిటీ ఇవ్వాలి, మీరు చెయ్యాలి, మీరే మానవీయంగా ఉండాలంటే ఇప్పుడు దాని అర్థం ఏమవుతుందంటే మొన్నేమో ప్ర కొత్త కలెక్టర్లను పన్నెండు మందిని కి నియామక పత్రాలు ఇస్తున్న సమయంలో ఓ మాట అన్నారు, మీరు ప్రజాప్రతినిధులతో సంప్రదించి మీరు చేయాల్సి ఉంటుంది అని. మరి వీటన్నిటిని కలెక్టర్లు ఏమన్నా వాళ్ళ మాట్లాడినప్పుడు ఏమన్నా చెప్తారా, అది మనం చూడాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు చాలా ముఖ్యమైన వ్యాఖ్యలే చేశారు ఆ విధంగా. అంటే వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ ఏదో జరుగుతున్నట్టుగా ఉంది, పైనుంచి కింద వరకు అడ్మినిస్ట్రేటివ్ రీవ్యాంప్, ఈ కంట్రోల్స్ ఇవన్నీ ఎలా ఉండాలి, ఈ అంశాల్లో కొంత గజిబిజి కొంత తిక్కమక్క నెలకొన్నట్టు మటుకు కనిపిస్తుంది. అక్కడ మనం చూసిందేమో ఎంపీస్ వాళ్ళ సైడ్, ఇటు మనం చూస్తున్నదేమో సివిల్ సర్వెంట్స్ సైడ్ నుంచి. మరి అది experienced very experienced chief minister ఎప్పుడు రివ్యూస్ చేస్తుంటాడని పేరు చంద్రబాబు నాయుడు. నిన్న కూడా ఈరోజు కూడా చెప్పారు, పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఈ విషయాలన్నీ మీ దగ్గర ఉండాలి. ఈ పద్ధతిలో కొంచెం ప్రెషర్కు గురవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ ఇప్పుడు మనం తర్వాత ఆ టాపిక్ కూడా చర్చించాలనుకోండి, ఈ పీపీపీ విషయం, పీపీ పీ ఫోర్ మోడల్లో దాన్ని మన ముందు తీసుకోవాలని కలెక్టర్ల సమావేశంలో చెప్తారు చంద్రబాబు గారు. ఇప్పుడు పీపీపీ అనేమో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నా ఒకసారి ఒక పీ కలిసాక రెండో పీకి ఏమీ పెద్ద విలువ ఉండదు, అది ప్రైవేటీకరణ అయిపోతుందని అందరికీ తెలిసిన విషయమే. పీపీపీకి పీపీ పీ ఫోర్ విరుగుడు అవుతుంది, దానికోసం మీరు పనిచేయాలి అని కలెక్టర్ల సమావేశంలో గతంలో ఇదే వచ్చింది కదా.
ప్రభుత్వ ఉద్యోగులకు ధార్మికంగా ఐచ్ఛికంగా చేసేదాన్ని మీరు ఒక బాధ్యతగా టార్గెట్ లాగా పెడితే వాళ్ళు ఎలా చేస్తారు అని. పీపీపీ ఏమో చట్ట ప్రకారం జరుగుతుంది, పీపీపీ ఏమో ఏది పీ ఫోర్ ఏమో ధర్మకర్తృత్వం ప్రకారం జరిగేది. దానికి కలెక్టర్లు కానీ లేకపోతే స్థానికంగా ఉండే సచివాలయ కార్యదర్శులు కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే there is some kind of overlap, తిక్కమక్క ఏదో ఉన్నట్టుగా ఉంది. దీనికి మరి కలెక్టర్ల సమావేశం ముగిసేసరికి ఏమైనా క్లారిటీ వస్తుందేమో మనం చూడాలి. బట్ కోల్డ్ వార్ అనండి, అన్రెస్ట్ అనండి, రెండు క్యాంపులు. పాత క్యాంపు పాత వాళ్ళతో సన్నిహితంగా ఉన్నారు, కొత్త వాళ్ళు అనే క్యాంపు ఒకటి. ఇంకా రెండోదేమో చంద్రబాబు గారు అద్భుతం, ఆయన చెప్పిందంత చేస్తే చాలు అనే వాళ్ళు అయితే కింద క్షేత్రస్థాయిలో కూడా చూడాలనేది ఒకటి. రెండు రెండు క్యాంపుల మధ్య అందుకనే ముఖ్యమంత్రి అంత సమయం తీసుకొని ప్రత్యేకంగా. ఇంకొక విషయం ఏమంటే పవన్ కళ్యాణ్ లేరు. సాధారణంగా ముందు ఆయన మాట్లాడేవాళ్ళు, చంద్రబాబు కంటే ముందు మాట్లాడడం ఆయన శైలిలో ఈ సమావేశంలో లేరు. ఎందుకు లేరు అనే చర్చ వస్తే సరే ఆయన ఏదో రిచువల్స్ వీటి వల్ల ఉండలేదు, ఆబ్దికాలు ఇట్లాంటివి ఏవో ఉన్నాయని అంటున్నారు, అది అంటున్నారు, అది ఉండొచ్చు.
అదే వాళ్ళ నాన్నగారిది కార్యక్రమం కోసం.
కానీ అది కూడా నోటెడ్, his options in అనేది కూడా కొంచెం వస్తుంది.
సార్, జగన్కి మంత్రి లెటర్ ఏంటి?
ఆరోగ్య మంత్రి సత్యకుమార్ అంటే బహుశా ఇంతవరకు ప్రభుత్వం నుంచి అధికారికంగా ఒక ఇది చేయడం, బయట మీడియా కాన్ఫరెన్సుల్లో మాట్లాడుకోవడం ఇది కాకుండా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పీపీపీకి ఇవ్వడం అన్న దాని మీద సార్వత్రిక నిరసన, ఇంకా అన్ని వర్గాల నుంచి నిరసన వచ్చింది, ఇందులో సమస్య ఏం లేదు. మీతో కూడా నేను అన్న డిఫెన్స్లో ఈ విషయంలో కొంచెం డిఫెన్స్లో ఉంది ప్రభుత్వం అని. సో దాంతో ఒకరి మీద ఒకరు అందరూ పో పోటాపోటీగా ప్రకటనలు చేశారు. రోజా వంగవీ మీన్.